హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో అయితే చాలా మంది చాలా సార్లు కామెంట్ చేశారు, అంటే cerelac ఏది వాడుతున్నారు, ఎలా కలుపుతారు అండ్ మీ బేబీకి ఎన్నిసార్లు cerelac పెడతారు అని చెప్పేసి. అయితే ఆ ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అండ్ ఒక చెప్పేది ఏంటి అంటే నేను cerelac అనేది నేను ఫోర్ మంత్స్ కి తినిపిస్తాను అని చెప్పేసి చెప్పాను కదా. ఒకవేళ మీ పిల్లలకి ఫార్ములా మిల్క్ పడినా లేదా నార్మల్ కౌ మిల్క్ పడినా ఆ లేదా మీకు మంచిగా మిల్క్ ఉన్నా అస్సలు cerelac వాడకండి. నాకు వేరే ఆప్షన్ లేకనే నేను ఫోర్ మంత్స్ లో cerelac పెడుతున్నాను. ఒకవేళ మీకు ఆప్షన్ ఉండి మా పిల్లలకి ఫార్ములా మిల్క్ పడింది అంటే మాత్రం ఖచ్చితంగా సిక్స్ మంత్స్ వరకు అంటే అన్నప్రాసన్న అయ్యే వరకు మాత్రం మీరు ఫార్ములా మిల్క్ ఇవ్వండి. చాలా మంది చెప్తారు ఇవ్వొద్దని, బట్ ఛాన్స్ లేదు, ఆప్షన్ లేదు. ఆప్షన్ లేనప్పుడు అయితే మనము చేయక తప్పదు. అండ్ మా పెద్ద పాపకు కూడా నేను పెట్టాను cerelac ఆ టైంలో. ఇద్దరికి, మా పాపలు ఇద్దరికి కూడా బయటి మిల్క్ అస్సలు పడలేదు. అండ్ నాకు కూడా కొంచెం తక్కువగా వచ్చాయి. అంటే వాళ్ళు పెరుగుతుంటే ఎవరి మిల్క్ అయినా సరిపోవు, పెద్ద టెన్షన్ పడకండి, ఎవరికైనా అట్లనే ఉంటది. అండ్ ఫార్ములా మిల్క్ ఇస్తూ ఉంటారు, కాకపోతే మా పిల్లలకైతే పడలేదు ఫార్ములా మిల్క్. సో అందుకోసమని నేను cerelac కలిపి పెడుతున్నాను. ఇప్పుడు దీని కింద కామెంట్ చేస్తారు ఫోర్ మంత్స్ కి cerelac పెడతారు అది ఇది అని చెప్పేసి. పెట్టొద్దు, కానీ మాకు ఆప్షన్ లేదు కాబట్టి పెడుతున్నాం. నేను పెట్టేది ఎలా పెడతాను, ఎలా రెడీ చేస్తాను, ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ నేను ఏ cerelac వాడతానని చెప్పేసి అడిగారు. సో నేనైతే చూడండి ఈ cerelac అయితే నేను వాడతాను. చూసిరు కదా, వీట్ వీట్ ఫ్లేవర్ అంతే, జస్ట్ వీటే ఓన్లీ. యాపిల్ ఫ్లేవర్ అది ఇది ఉంటాయి. దీనిలో ఫ్లేవర్స్ అయితే ఏమి యాడ్ చేయలేదు, ప్లెయిన్ వీట్ అన్నమాట. వీట్ అండ్ మిల్క్ అని ఉంటది అంతే. చూడండి, బేబీ cerelac with milk అని ఉంటది వీట్. దీనిలో యాపిల్ ఫ్లేవర్ అని, బనానా ఫ్లేవర్ అని ఇట్లా ఫ్లేవర్స్ ఉంటాయి, తీసుకోకండి ఫ్లేవర్స్. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నేను ఇది అన్నప్రాసన అయ్యే వరకు మాత్రమే వాడతాను. అన్నప్రాసన అయిపోయింది అంటే ఇది నేను పక్కకు పెట్టేస్తాను. హోమ్ మేడ్ cerelac అయితే రెడీ చేస్తాను. ఎందుకు ఇది ఇప్పుడు వాడుతున్నాను అని చెప్పేసి రీజన్ కూడా నేను చెప్తాను. మా పాపకి ఇప్పుడే ఫోర్ మంత్స్ నుండి నేను సిక్స్ మంత్స్ మధ్యలో వరకు ఇది వాడదాం అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకు అంటే మా పెద్ద పాప కూడా అలానే చేశాను. వాళ్ళకి మనం హోమ్ మేడ్ చేసే cerelac అయితే వాళ్ళకి తినడానికి రాదు ఇప్పుడే. సో ఇదైతే కొంచెం స్మూత్ గా ఉంటది కాబట్టి తినిపిస్తున్నాను. అండ్ వన్స్ అన్నప్రాసన అయిపోయింది అంటే నేను ఇది క్లోజ్ చేసేసి cerelac నేను రెడీ చేస్తాను.
Home made.
అప్పుడు కూడా నేను వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి వేరే ఆప్షన్ లేక యూజ్ చేయాల్సి వస్తుంది అంతే. అండ్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయకండి, ఎందుకంటే దగ్గులేస్తుంది, ఇది కొంచెం స్వీట్ ఉంటది. ఇప్పుడు టూ మంత్స్ నాకు దగ్గర దగ్గర టూ మంత్స్ మధ్యలో అంటే ఫోర్ టు సిక్స్ మంత్స్ మధ్యలో అయితే కావాలి కాబట్టి తప్పదు అది మాత్రం. ఒకవేళ మీ పిల్లలకి మిల్క్ వాడినాయా లేదా మీకు మిల్క్ ఉంటే ఖచ్చితంగా మీ పిల్లలకి మీ మిల్క్ ఫార్ములా మిల్కే ఇవ్వండి. ఇదైతే నేను చెప్పేది. అండ్ ఇదైతే చెప్పేసాను కదా, ఇప్పుడు నేను అది వాడుతున్నాను. అండ్ ఇదైతే ఇందులోకి ఇందులో నుండి అయితే తీసినాను. తీసి నేనైతే ఒక బాక్స్ లో పెట్టుకున్నాను. అండ్ బాక్స్ లో డైరెక్ట్ పోసేయొద్దు కాబట్టి నేను ఈ విధంగా ఈ ప్యాకెట్ నే ఇందులో పెట్టేసినాను. ఇట్లా ప్రిజర్వ్ చేసుకోండి మంచిగా, ఇట్లా టైట్ ఉండాలి క్యాప్, గాలి పోకుండా. అండ్ ఇక్కడైతే నేను ఇక్కడ స్పూన్ కూడా వేసి పెట్టాను చూడండి. ఈ స్పూన్ తోటే నేను వన్ స్పూన్ వేస్తాను రోజు మార్నింగ్, మధ్యాహ్నము, నైట్, ఈ త్రీ టైమ్స్ వేస్తాను వన్ స్పూన్. ఈ వన్ స్పూన్ నేనైతే ఈ గిన్నెలో వేసుకుంటాను చూడండి. ఇదైతే cerelac గిన్నె, మా పాప కోసమని ఈ గిన్నె పెట్టిన అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈ వన్ స్పూను వేసుకున్నాను. ఇక్కడ నేను కెటిల్లోనే వాటర్ అయితే నేను హీట్ చేస్తాను. ఈ కెటిల్లో ఆల్రెడీ ఇప్పుడే ఇంత ముందుకే హీట్ చేశాను అన్నమాట. సో కొన్ని వాటర్ అయితే ఉన్నాయి. ఇవైతే ఇవైతే పాపకి తాగడానికి యూజ్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఇందులో అయితే హీట్ చేద్దాం వాటర్. ఈ వాటర్ అయితే హీట్ చేసుకుందాం, బాగా మసలాలి ఈ వాటర్ అయితే. సో మనమైతే ఆన్ చేసుకుందాం, వాటర్ పోసి ఆన్ చేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ హీట్ అవుతున్నాయి. ఇలా మసలాలి వాటర్ ఎప్పుడైనా కూడా. కొంతమంది మిల్క్ తో కలుపుతారు, కొంతమంది వాటర్ తో కలుపుతారు, కొంతమంది స్టవ్ మీద వాటర్ పెట్టి అందులో కలుపుతారు. నేను తయారు చేసింది అయితే హోమ్ మేడ్ అయితే నేను అలా కలుపుతాను అన్నమాట. సో ఇదైతే నార్మల్ గా రెడీమేడ్ కాబట్టి ఇక్కడ ఇంత ఇంత వేడిగా కావాలి. సో ఇంత వేడిగా అయిన తర్వాత మనమైతే ఈ విధంగా ఇందులో పోసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి చూడండి.
వాటర్ వేడిగా లేకపోతే cerelac ఉడకదు.
ఉండలు లేకుండా కలుపుకోవాలి మంచిగా స్మూత్ గా. ఒకవేళ మీ పిల్లలకి సిక్స్ మంత్స్ వరకు ఏం పెట్టకుండా ఉండి ఆ నార్మల్ గా అన్నప్రాసన అయిన తర్వాత పెడదాం అనుకున్న వాళ్ళు కూడా ఒక వన్ మంత్ అయితే ఇది వాడండి. ఇది వాడిన తర్వాత మళ్ళీ హోమ్ మేడ్ది రెడీ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి మింగడానికి అయితే దీని దీని వల్ల అలవాటు అవుతుంది వాళ్ళకి మింగడము. సో మనమైతే ఈ విధంగా కలుపుకోవాలి చూడండి,
ఇంకో విషయం, పాలతో cerelac కలిపితే అరగదు. బాగా వేడి వాటర్తో కలిపితేనే cerelac ఉడుకుతుంది, పిల్లలకి మంచిగా డైజెస్ట్ అవుతుంది.
కలుపుకోవాలి. స్టార్టింగ్ లో అయితే కొంచెం కొంచెం లూజ్ గానే కలుపుకోవాలి. ఇప్పుడు మా పాపకైతే అలవాటు అయింది కాబట్టి కొంచెం ఈ విధంగా కలుపుకున్నాను అంతే. నేనైతే అసలు చాలా లూజ్ గా కలిపేదాన్ని స్టార్టింగ్ లో. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కదా, అన్నప్రాసన కూడా దగ్గరకు వచ్చేసింది కాబట్టి నేను ఇంత లెవెల్లో కలిపినాను. ఒకవేళ మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తారు అనుకోండి, చూడండి ఈ విధంగా కలుపుకోండి, ఈ విధంగా కలుపుకోండి చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ లో మెల్లమెల్లగా వన్ డే వన్ డే తర్వాత కొంచెం తిక్కుగా, మళ్ళీ కొంచెం వన్ డే తర్వాత కొంచెం తిక్కుగా కలుపుకోండి. ఈ విధంగా ఫస్ట్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసే వాళ్ళు, నేనైతే ఇంతకుముందు చూపించినాను ఆ విధంగా ఆ లెవెల్లో కలుపుతాను రోజు cerelac అయితే. మా పాపకు అలవాటు అయింది కాబట్టి. ఒకవేళ మీకు ఇప్పుడే స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా కొంచెం ఇలానే ఉండనియండి, ఇట్లా లూజ్ గా ఉంచుకోండి. మళ్ళీ వాళ్ళకి డైజెస్ట్ అవుతుందా లేదా అనేది తెలియదు. టైట్ గా ఒకటిసారి పెడితే వాళ్ళకి డైజెస్ట్ కాదు అండ్ కడుపులో నొప్పి లేస్తుంది వాళ్ళకి, అండ్ వాళ్ళు మోషన్ ఓవర్ అన్నమాట. అట్లా కలిపితే, ఇలా కలిపితే తొందరగా ఫ్రీ మోషన్ అవుతుంది, ఇట్లా లూజ్ గా కలిపితే ఫ్రీ మోషన్ అవుతుంది. ఇప్పుడు ఈ కలుపుకున్న దాన్ని చాలా వేడిగా ఉంటది, ఈ వేడి ఉంది ఇది మొత్తం చల్లగా దాకా అట్లనే ఉంచుతాం అనుకోకండి. ఇక్కడ చల్ల వాటర్ ఒక గిన్నెలో తీసుకున్నాను అండ్ ఈ గిన్నెలో అయితే ఇది పెట్టేస్తున్నాను. ఇది తొందరగా చల్లగా అయిపోతుంది. నేను ఇదే విధంగా చేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా అయితే చల్లగా అయిపోతుంది. ఆ చల్లగా అయిన తర్వాత తీసుకెళ్లి మా పాపగా తినిపిస్తాను. ఫస్ట్ వాటర్ తీసుకున్నాం కదా, ఈ వాటర్ అయితే తాగించడానికి, అంటే నార్మల్ గా తినిపించేటప్పుడు మధ్యలో కొన్ని వాటర్ జస్ట్ ఎక్కువ కాకుండా కొన్ని వాటర్ వాళ్ళు మింగడానికి రావాలి కాబట్టి స్టార్టింగ్ లో. సో నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇప్పుడు ఇది చల్లగైన తర్వాత తినిపియాలి. ఆల్రెడీ నేను తినిపించాను, ఈ వీడియో కోసం మీకు చూపిద్దామని చెప్పేసి ఇది మళ్ళీ ప్రిపేర్ చేశాను cerelac అయితే. చూసి కదా నేను వాడే cerelac అయితే ఇది. అండ్ ఇది ఆల్రెడీ నిన్ననే మొన్ననే తీసుకొచ్చిన నేను, పక్కకైతే పెట్టినాను బాక్స్. సో ఇదన్నమాట. అండ్ cerelac అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేస్తాను నేను. కొంతమంది ఏం చేస్తారంటే ఇదే cerelac ని వాటర్ వేడి వాటర్ లో డైరెక్ట్ కలిపి కలిపేస్తారు అన్నమాట, స్టవ్ మీద పెట్టేసి. అంటే కొంతమంది ఏమో మిల్క్ తో కలుపుతారు, కొంతమంది ఏమో వేడి వాటర్ లో cerelac వేసి కలుపుతారు. కానీ నేను మా పెద్ద పాప నుండి ఇప్పటి వరకు కూడా ఇదే విధంగా చేస్తున్నాను. మళ్ళీ కెటిల్లో వాటర్ హీట్ చేస్తున్నాను అనుకోకండి, ఏం కాదు దానివల్ల. అండ్ ఇదైతే వీడియో నేను ఈ cerelac six months వరకే వాడతాను. అంటే ఇప్పుడు నెక్స్ట్ అన్నప్రాసన అయిపోయిన తర్వాతకి హోమ్ మేడ్ cerelac అయితే నేను రెడీ చేస్తాను, అది కూడా వీడియో చేస్తాను. ఇప్పుడైతే నార్మల్ గా ఈ cerelac ఇప్పుడు వాడుతున్నాను. మీరు కూడా అన్నప్రాసన అయిపోయిన తర్వాతకి పెడదాం అనుకున్నా కూడా ఇది ఒక వన్ మంత్ మాత్రమే వాడి తర్వాత హోమ్ మేడ్ cerelac shift అయిపోండి. ఇది ఎక్కువగా వాడకండి, నేను చెప్పేది అది. ఎంతైనా హోమ్ మేడ్ చేసుకుంటే బెటర్ నా ఒపీనియన్ ప్రకారం.
ఇంకొక విషయం ఏంటి అంటే మా పాపకైతే నేను స్టార్టింగ్ నుండి అంటే ఫోర్త్ మంత్ తర్వాత నుండి వన్ టైమే పెట్టినాను. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత టూ టైమ్స్ పెట్టినాను cerelac అయితే. అండ్ ఇప్పుడు ఇప్పుడు సిక్స్ మంత్స్ దగ్గరికి వచ్చేసింది ఆల్రెడీ. సో నేను ఇప్పుడు త్రీ స్పూన్స్ పెడుతున్నాను. ఒకవేళ మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా సిక్స్ మంత్స్ తర్వాత స్టార్ట్ చేసేయాలి అనుకోండి. ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ వన్ స్పూన్ తోటి స్టార్ట్ చేయండి. వాళ్ళు కొంచెం అలవాటు పడ్డాక స్టేజ్ పెంచుకుంటూ వెళ్ళండి. ఈ వీడియో అంటే ఈ వీడియో క్లిప్ యాడ్ చేయడానికి నేను ఆల్రెడీ తీసిన వీడియోని డిలీట్ చేసినాను, యూట్యూబ్లో పెట్టినాను, మళ్ళీ డిలీట్ చేసినాను.
ఈ ఈ క్లిప్ యాడ్ చేయడానికి, ఎందుకంటే నేను త్రీ టైమ్స్ పెట్టినా అని చెప్పిన కదా ఈ వీడియోలో. సో అందుకోసమని నేను ఆల్రెడీ షెడ్యూల్ చేసింది, ఆల్రెడీ షెడ్యూల్ చేసిన వీడియోని నేను డిలీట్ చేశాను. వీడియో అయితే ఫోర్ జీబీ తీసుకుంది. కానీ ఈ ఒక్క టాపిక్ అంటే ఈ ఒక్క విషయాన్ని చెప్పడానికి నేను మళ్ళీ ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కనుక ఏ ఫుడ్ అయినా కూడా ఒకటేసారి డైరెక్ట్ ఇవ్వకండి, కొంచెం ఫస్ట్ ఒకటేసారి పెట్టండి. తర్వాత అది పడిన తర్వాతకి వాళ్ళకి అలవాటు అయిన తర్వాతకి మళ్ళీ టూ స్టేజ్ టూకి వెళ్ళండి. అంటే అదే విధంగా నేను చేశాను. ఫోర్త్ మంత్లో స్టార్ట్ చేసినప్పటికి కూడా మా పాపకి వన్ స్పూనే వన్ టైమే పెట్టినాను. ఒకవేళ మీరు సిక్స్త్ మంత్లో స్టార్ట్ చేసినా కూడా వన్ స్పూన్ వన్ టైం పెట్టిన తర్వాతకే మిగతా స్టేజ్ పెంచుకుంటూ వెళ్ళండి. నేనైతే ఇప్పుడు త్రీ టైమ్స్ పెడుతున్నా కదా, మీరు ఫస్ట్ వన్ టైమే పెట్టండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే టైమింగ్ అనేది ఉండాలి పిల్లలకి ఎప్పుడైనా ఫుడ్ పెట్టేటప్పుడు. నేను మా పాపకి ఫస్ట్ టైం పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను టైమింగ్ అనేది నేను మా పెద్ద టైమింగ్కి పెట్టేదాన్ని, చిన్న పాపప్పుడు కూడా టైమింగ్కే పెడుతున్నాను. అండ్ మీరు మార్నింగ్ కనుక పది గంటలకు పెడదాం అనుకుంటే పది గంటలకే పెట్టాలి రోజు, వాళ్ళకి ఆ టైంకి ఆకలి అవుతుంది. అండ్ ఒకవేళ ఈవినింగ్ పెట్టాలనుకుంటే కనుక సిక్స్ టు సెవెన్ మధ్యలో పెట్టండి, మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అట్లా పెట్టండి. ఈ విధంగా టైమింగ్ అనేది పెట్టుకోవాలి. లేదంటే వాళ్ళు అరగక అంటే డైజెస్ట్ కాక వాళ్ళకి ఇబ్బంది పడతారు, కడుపులో నొప్పి లేస్తుంది. అండ్ ఒకవేళ మీరు లేట్ అయింది అనుకోండి, మళ్ళీ వాళ్ళకి ఆకలేసి ఏడుస్తారు. మీరు ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాక బాధపడకండి. ఇలా టైమింగ్ అనేది పెట్టుకుంటే వాళ్ళు ఏడుపుకి మనకు అర్థం తెలుస్తుంది అనమాట. అది నేను చెప్పేది, టైమింగ్ అనేది మెయిన్. ఇందులో మీరు వన్ టైం పెట్టినా కూడా ఈవినింగ్ పెట్టండి, one time six to seven మధ్యలో పెట్టండి. నేను చెప్పేది ఇప్పటికి కూడా ఒకటే, మీకు మీ పిల్లలకి సిక్స్ మంత్స్ వరకు మిల్క్ వాడినాయి అంటే, ఫార్ములా మిల్క్ వాడినాయి అంటే అవే ఇవ్వండి, ఈ cerelac వద్దు. ఒకవేళ సిక్స్ మంత్స్ తర్వాతనే నేను చెప్పే విషయం ఫాలో అయితే కనుక ఖచ్చితంగా ఇలా ఫాలో అవ్వండి. టైమింగ్ అనేది ఈవినింగ్ టైంలో ఇవ్వండి cerelac, అంటే సిక్స్ టు సెవెన్ మధ్యలో ఇవ్వండి. మళ్ళీ నైట్ ఇస్తే వాళ్ళకి అరగదు. ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ మధ్యలో ఇచ్చిల్లు అనుకోండి, వాళ్ళు నైట్ మంచిగా నిద్రపోతారు. అండ్ ఆ టైం వరకు నైట్ వరకు వాళ్ళకి మధ్యలో గ్యాప్ ఉంటుంది కాబట్టి మంచిగా అరుగుతుంది. ఒకవేళ లేట్గా ఇస్తే మాత్రం అరగదు, కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. కడుపు నొప్పి లేసి మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు. ఈ టైమింగ్స్ చెప్పడం కోసం నేను మళ్ళీ వీడియో డిలీట్ చేసి వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఇది.
అండ్ ఇది వీడియో, ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. ఆ ఇది వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.